హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? సో ఈరోజు వచ్చి మేము నేను ఇంకో కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చానండి. సో అదేంటంటే ఈ మధ్య రీసెంట్గా నేను కొన్ని కొత్త శారీస్ తీసుకున్నాను. సో అవి స్టిచ్చింగ్ కూడా చేయించాను. సో ఆ బ్లౌజ్ మోడల్స్ మీకు ఎవరికైనా రెఫరెన్స్ కోసం పనికి వస్తాయి. ప్లస్ శారీస్ నచ్చితే మీరు ఎవరైనా కావాలంటే నాకు కమెంట్ చేయొచ్చండి. అవి నా దగ్గర అవైలబుల్ ఉంటే నేను మీరు ఆర్డర్ కూడా చేసుకోవచ్చు. సో అందరూ ఫుల్ వీడియో చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫస్ట్ శారీ వచ్చి ఇది వచ్చి పోచంపల్లి ఎల్లో కలర్ శారీ అండి. పోచంపల్లి ప్రింట్ వచ్చింది. సో దీన్ని క్లోజ్గా కూడా చూపిస్తాను. సో శారీ మీదంతా ప్రింట్ ఇలా ఉందండి. సో ఎలిఫెంట్స్, ఇలా కొంచెం డోళ్ళు బొమ్మలు, ప్లస్ చిన్న చిన్న యానిమల్స్ లాంటివి ఉన్నాయండి. సో ఇది మొత్తం ఎల్లో కలరు. సో పెద్దగా కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. సో ఇది వచ్చి పళ్ళు పార్ట్ అండి. పళ్ళు కూడా ఇలా అంతా బొమ్మలు వచ్చేసాయి. లాస్ట్లో కొంచెం ఇలా ప్లెయిన్ వచ్చింది. ఇవి కూడా మనం కట్టుకునే పని లేకుండా థ్రెడ్స్ అంతా ఇలా డిజైన్ వాళ్ళు ఇచ్చేసారు. సో కట్టుకుంటే కలర్ చాలా అంటే చాలా బాగా కనిపిస్తుందండి. నేను కట్టుకొని కూడా ఒకసారి నేను పిక్ పెడతాను. సో ఇలా ఫుల్ ప్రింట్ వచ్చిందండి. పోచంపల్లి ప్రింటెడ్ శారీ ఇది ఇలా ఉంటుంది. సో కలర్ అయితే చాలా బాగా బ్రైట్గా కనిపిస్తుంది కదండి. సో దీని బ్లౌజ్ నేను ఎలా కుట్టించుకున్నాను, నేను ఇచ్చిన రెఫరెన్స్ పిక్ ఏది, వాళ్ళు ఎలా కుట్టారనేది కూడా చూపి యాడ్ చేస్తాను నీకు మీకు రెఫరెన్స్ నేను ఇచ్చిన పిక్ పైన. సో బ్లౌజ్ వచ్చి ఇక్కడ యాడ్ చేశాను కదా, సో అలా కుట్టమన్నాను. సో సేమ్ అంతా అలానే కుట్టారు, ఇలా ఫ్రిల్స్ ఫ్రిల్స్గా హ్యాండ్స్కి అంతా. కాకపోతే ఇక్కడ నేను వైట్ స్టోన్ ఏమంటే వీళ్ళు ఆ స్టోన్ దొరకలేదని చెప్పి ఇలా పూసలుగా వేసేసారండి. సో ఇది హ్యాండ్, ఓన్లీ హ్యాండ్కి మాత్రమే డిజైన్ పెట్టించుకున్నాను. ఈ హ్యాండ్కి కూడా అలానే సేమ్. సో చాలా అంటే చాలా బాగుందండి ఒరిజినల్గా వేసుకుంటే. సో వెనకాల ఇలా థ్రెడ్స్ పెట్టించేసాను. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్. ఇది వేసుకొని కూడా మీకు ఒకసారి చూపిస్తాను, పిక్ చూసేసేయండి. సో దీన్ని stitching price blouse stitching plus sari falls and సైడ్లో వేస్తారు కదా శారీకి, అది మొత్తం కలిపి నాకు ఫైవ్ హండ్రెడ్ తీసుకున్నారండి. సో నాకైతే రీజనబులే అనిపించింది. సో ఈ beautiful yellow colour sari price వచ్చి ఫిఫ్టీన్ హండ్రెడ్ అండి. సో ఇదైతే అవైలబుల్లో ఉంది. మీకు ఎవరికైనా కావాలంటే నాకు కమెంట్స్లో కానీ మెసేజ్ చేయండి, లేదా వాట్సాప్ నెంబర్ కూడా ఇస్తాను, సో దానికైనా మెసేజ్ చేయండి. పోచంపల్లి ప్రింటెడ్ శారీ. ఇది వచ్చి ఇంకో శారీ అండి. సో ఇదండి దీని పైట ఇలా వస్తుంది. ఇది కూడా కలర్ బాగుందండి, ఫొటోస్లో అంతా బాగా కనిపిస్తుంది. సో ఇది నేను తీసుకున్నప్పటి ప్రైస్ వచ్చి నైన్ హండ్రెడ్ అండి. సో దీని బ్లౌజ్ నేను ఎలా స్టిచ్ చేయించానో చూపిస్తాను.
సో ఇదండి, ఇది నార్మల్గానే స్టిచ్ చేయించేసాను. మా అక్క ఈ మధ్య ఫ్యాషన్ డిజైనింగ్ కోర్స్ చేసింది. సో తను స్టిచ్ చేసి ఇచ్చింది. సో తను నేర్చుకున్న కొత్తలో స్టిచ్ చేసిన బ్లౌజ్ అండి ఇది, నా నా కోసమని స్టిచ్ చేయించింది. సో ఇలా normal three by fourth hands పెట్టించేసి వెనకాల మాత్రం ఇలా డోరీస్ పెట్టించుకున్నాను, ఇలా ఫ్లవర్ టైప్లో. సో తను నేర్చుకున్న స్టార్టింగ్లో కుట్టింది. సో నార్మల్గానే పెట్టించేసాను నేను. ఫిట్టింగ్ అంతా మంచిగా కుట్టిందండి. సో ఇది బ్లాక్. సో ఇదేమో థర్డ్ saree అండి. సో ఆల్రెడీ ఒక్కసారి వీడియోలో నేను షాపింగ్కి వెళ్ళి ఏం కొనుక్కొచ్చాను అన్న దాంట్లో వీడియోలో పెట్టాను ఈ saree. Saree కలర్ అయితే భలే బాగుందండి, సూపర్గా ఉంటుంది. ఇది ఫ్యాన్సీ టైప్ saree. సో ఇలాంటి శారీస్ కావాలన్నా నా దగ్గర అవైలబుల్లో ఉన్నాయండి. సో మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలరు. సో దీని ప్రైస్ వచ్చి ఫిఫ్టీన్ హండ్రెడ్ అండి. సో చూడడానికి లుక్ కూడా చాలా బాగుంటుంది. వీడియోస్లో ఇంకా మంచిగా బ్రైట్గా రెడ్గా కనిపిస్తుంది కదా. సో దీని దీని పైట వచ్చి ఇదండి, blue and maroon combination, evergreen combination కదా. సో ఇది వచ్చి పైట ఇలా వస్తుంది. సో నేను ఇది కూడా ఒకసారి saree డ్రాప్ చేసుకొని మీకు పిక్ పెడతాను. సో దీని బ్లౌజ్ వచ్చి ఇలా స్టిచ్ చేయించానండి. సో నేను వాళ్ళకి ఇచ్చిన రిఫరెన్స్ పిక్చర్ కూడా మీకు పైన యాడ్ చేశాను. సో ఇలా పైన నుంచి ఇలా కింద బుట్టాలు వచ్చేలాగా పెట్టించుకున్నాను. ఇక్కడ ఒక బటన్ లాంటిది పెట్టించుకున్నానండి. సో దీనికి కూడా ఫైవ్ హండ్రెడ్ రూపీసే తీసుకున్నారు. దీనికైతే కొద్దిగా ఎక్కువ అనిపించింది, కాకపోతే దానికి ఫైవ్ హండ్రెడ్ కదా అనేసి దీనికి saree, ఫాల్స్, బ్లౌజు, లైనింగ్ అంతా కలిపి ఫైవ్ హండ్రెడ్ అండి. సో దీనికైతే ఇలా డోరీస్ అయితే నాకు బాగా నచ్చాయి. సో ఇదేం నేను తనకేమీ స్పెసిఫిక్గా ఇలానే పెట్టండి అని చెప్పలేదు, కానీ ఇలా పెట్టింది. సో బ్లౌజ్ కూడా బాగా అనిపించిందండి నాకు. సో ఇలా వస్తుంది. సో మీకు ఎవరికైనా ఈ బ్లౌజ్ రెఫరెన్స్ నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకొని స్టిచ్ చేయించుకోవచ్చండి. వచ్చి ఇంకో saree అండి. సో ఇది కూడా నేను ఆల్రెడీ ఒక వీడియోలో చూపించున్నాను, దేవుడికి తీసుకున్నానని. అంతా అంతా నేను ఓపెన్ చేసి ఏం చూపించలేదు అప్పుడు. సో ఇది వచ్చి బ్లూ అండ్ ఆరెంజ్ కాంబినేషన్లో దేవుడికి పట్టి మళ్ళీ నేనే తీసుకున్నాను. దేవుడు కట్టింది తీసుకో, మనం కట్టుకుంటే మంచిదనేసి. సో ఇలా వస్తుందండి saree మొత్తము. సో ఈ శారీస్ కూడా అవైలబుల్లో ఉన్నాయి నా దగ్గర. మీకు ఎవరికైనా కావాలంటే నాకు కామెంట్ ఆర్ మెసేజ్ చేయండి వాట్సాప్లో. సో ఇదేమో పైట పార్ట్. సో ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుందండి, కట్టుకుంటే చాలా బాగా కనిపిస్తుంది.
సో దాని ప్రైస్ వచ్చి seven hundred and fifty rupees అండి. మీకు ఎవరికైనా కావాలంటే ఆర్డర్ పెట్టుకోవచ్చు. సో దానికి స్టిచ్ చేయించిన బ్లౌజ్ ఇలా అంతా నార్మల్గానే స్టిచ్ చేయించి వెనకలు ఇలా పెట్టించానండి, థ్రెడ్స్ కింద వైపుకి. సో ఇది కూడా చాలా బాగుంది, కొత్త మోడల్లో, నార్మల్ హ్యాండ్సే, ముందరంతా నార్మల్ హుక్స్ పెట్టించేసి వెనకల మాత్రం ఇలా పెట్టించుకున్నాను. ఇప్పుడు పైన థ్రెడ్ కంటే కింద థ్రెడ్ పెట్టించుకోవడం ట్రెండ్ కదండి, సో ఇలా పెట్టించేసాను. సో శారీస్ కూడా కట్టుకొని చూపించాను కదండి. సో మీకు ఏ శారీ నచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలానే subscribe to my channel. So full video చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.